శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరిభక్తుడైన వానికి దేవతల సమస్త సగుణ సద్గుణాలు సహజంగానే కలుగుతాయని, హరిభక్తుడు కాని వానికి సద్గుణాలు ఎలా వస్తాయని శాస్త్రం చెప్పింది. శాస్త్రవచనానికి తగినట్టుగానే భక్త ప్రహ్లాదుడు సమస్త సద్గుణాలను పుడికిపుచ్చుకున్నటివాడు. గురువులు తనను తండ్రి దగ్గరికి తీసుకుపోగానే అతడు వినయ విధేయతలతో పాదాభివందనం చేశాడు. ఐదేళ్ల బాలుడు పాదాల మీద పడి నమస్కరిస్తే కరగని మనస్సుంటుందా? సమస్త లోకాలను భీతిల్లో చేసిన హిరణ్యకశిపుని హృదయం కూడా పులకించింది. వెంటనే అతడు తన పిల్లవాడిని ఎత్తుకున్నాడు, ఆలింగనం చేసుకున్నాడు, ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు, తలను ముద్దు పెట్టుకున్నాడు. కఠిన హృదయుడైన ఆ దానవేంద్రుని కళ్ళ నుండి అనురాగ అశ్రువులు జాలువారాయి. పుత్రాలింగన ఆనందాన్ని అనుభవించిన తర్వాత అతడు వికసిత వదనంతో ఇలా అన్నాడు. పుత్రా ప్రహ్లాదా, ఆయుష్మంతుడా, గురువుల దగ్గర నీవింతకాలం ఎన్నో విషయాలు విన్నావు, నేర్చుకున్నావు. అయితే వాటిలో ఏది నీకు సర్వోత్తమైన జ్ఞానమని అనిపించిందో అది నాకు చెప్పు. తన తండ్రి ఈ విధంగా ప్రేమగా అడగగానే భక్త ప్రహ్లాదుడు తొణకక బెణకక విష్ణు భగవానుని నామరూప గుణ లీలాదులను వినడం, కీర్తించడం, వాటిని స్మరించడం, ఆ దేవదేవుని పాదపద్మాల్ని సేవించడం, అతనికే షోడశోపచార విధితో పూజ చేయడం, నమస్కరించడం, అతనికి దాసునిగా అవ్వడం, అతనినే ఉత్తమ మిత్రునిగా భావించడం, త్రికరణ శుద్ధిగా అతనికే సమస్తాన్ని సమర్పించడం అనే తొమ్మిది పద్ధతులే విశుద్ధ భక్తి యోగంగా చెప్పబడినాయి. ఈ తొమ్మిది పద్ధతుల ద్వారా జీవితాన్ని కృష్ణసేవకు అంకితం చేసుకున్న మహనీయుడే సర్వోత్తముడు అని అన్నాడు. తండ్రి అడిగిన ప్రశ్నకు ప్రహ్లాదుడు ఈ విధంగా సమాధానం చెప్పడం ఎవరికైనా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రహ్లాదునికి షండమార్కులు లౌకిక గురువులు, నారదముని అతనికి ఆధ్యాత్మిక గురువు. గురువు వలన వినిన దానిలో సర్వోత్తమన తలిచిన దాన్ని చెప్పమని హిరణ్యకశిపుడు అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు షండామార్కులను తలవకుండా తన ఆధ్యాత్మిక గురువైన నారదుని మాటలను గుర్తు చేసుకుని ఈ అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. భక్త ప్రహ్లాదుడు ఇచ్చిన ఈ సమాధానం యుగ యుగాలకు భక్తులకు మార్గదర్శనమైంది. విశుద్ధ భాగవతుల పలుకులు భక్తి మార్గదర్శనాలు అవుతాయి అనడానికి ఇదే తార్కాణం. ప్రహ్లాదుని మాటలు హిరణ్యకశిపుని తీవ్రమైన క్రోధాన్ని కలిగించాయి. అతని ముఖం ఎర్రపడింది, పెదిమలు వణికాయి, భ్రుకుటి ముడిపడింది, పళ్ళు పటపటలాడించాడు. వెంటనే అతడు కోపాతిరేకంతో గురుపుత్రుణ్ణి దూషించసాగాడు. ఓరి అయోగ్యుడా, బ్రాహ్మణబంధు, నా ఆజ్ఞను నీవు ఉల్లంఘించి పిల్లవానికి భక్తి నేర్పించావు. ఎందుకు ఇటువంటి వెర్రి పని చేశావు? నా పిల్లవాడు అమాయకుడు. పాపులకు కాలక్రమంలో వారి పాపం రోగం రూపంలో ప్రకటమవుతుంది. అదేవిధంగా కపటులు కాలక్రమంలో శత్రువుల రూపంలో బయటపడతారు.
అప్పుడు షండామార్కులు భయంతో వణికిపోయారు. చేతులు జోడించి తమ అమాయకతను వెల్లడి చేయడానికి ప్రయత్నించారు. ప్రహ్లాదుడు పలికిన విషయం తాము చెప్పలేదని, తమ సన్నిధిలో వేరెవ్వరూ చెప్పలేదని తెలియచేశారు. అనవసరంగా బ్రాహ్మణ నింద చేయడం మంచిది కాదని హితవు పలికారు. కోపాన్ని విడిచి అసలు విషయం ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నించమని తెలిపారు. గురుపుత్రుల మాటలు వినగానే హిరణ్యకశిపుని కోపం ప్రహ్లాదుని మీదకు మళ్ళింది. గురువులు చెప్పని విద్య ఎక్కడి నుండి లభించిందని అతను ప్రహ్లాదుని గద్దించి అడిగాడు. గురుపుత్రుల మీద తన తండ్రి చూపిన కోపం ప్రహ్లాదుడు గమనిస్తూనే ఉన్నాడు. తాను చెప్పిన సమాధానం తండ్రికి రుచింపలేదని అతనికి తెలిసింది. తాను క్రూరుడైన తండ్రి ఒడిలోనే కూర్చొని ఉన్నాడని అతనికి బాగా తెలుసు. అప్పుడు ఆ దానవేంద్రుడే తనని ప్రశ్నిస్తున్నాడు. అయినా శ్రీహరి రక్షణలో నిర్భయుడై ఉన్న ఆ బాలభగ భాగవంతుడు ధైర్యంగా ఇలా అన్నాడు. తండ్రి, గృహవ్రతాన్ని చేపట్టిన వ్యక్తులు ఇంద్రియ నిగ్రహం లేని కారణంగా నరకగాములై ఉండి నమిలిన పిప్పినే పదే పదే నములుతుంటారు. అటువంటి వారికి ఇతరుల బోధల వల్ల కానీ స్వీయ యత్నం వల్ల కానీ ఈ రెండు పద్ధతుల్ని కలిపి ప్రయోగించడం వల్ల కానీ కృష్ణుని మీద చిత్తం లగ్నం కాదు. దానవేంద్ర, విషయ భోగ భావనలో చిక్కుపడినట్లు వారు ఇంద్రియరహితుడైన అంధునే తమ నాయకునిగా గురువుగా ఎన్నుకుంటారు. గుడ్డివాడిని అనుసరించే గుడ్డివారు దారి తప్పి గుంటలో పడినట్టుగా ఇంద్రియాసక్తిని అనుసరించేవారు కర్మ పాశబద్ధులై మరలా మరలా సంసార చక్రంలో తిరుగుతూ త్రివిధ తాపాలకు గురవుతారు. తండ్రి, భౌతిక కల్మషం నుంచి పూర్తిగా విడివడినట్టి వైష్ణవుల పాదధూళితో స్నానం చేయనంత వరకు విషయాసక్తులకు భగవంతుని పాదపద్మాల పట్ల అనురక్తి కలగదు. భాగవతుల పాదధూళిని ఆశ్రయించి భగవత్ సేవానురక్తులై ఉన్నప్పుడే మానవులకు సకల అనర్థాల నుంచి బయటపడతారు. భక్త ప్రహ్లాదుడు ఈ విధంగా సమాధానం ఇవ్వగానే హిరణ్యకశిపుడు అతనిని తన ఒడిలో నుంచి దూరంగా తోసేశాడు. సుకుమార శరీరుడైన ప్రహ్లాదుడు కింద పడిపోయాడు. అయినా అతడు నిర్భయంగానే ఉన్నాడు, ఏ మాత్రం తొడకలేదు. హిరణ్యకశిపుడు మాత్రం తొకతెక్కిన తాచులాగా చెలరేగాడు. ఎవ్వని అరుణనేత్రాలను చూసి ఇంద్రాది దేవతలే భీతావహులవుతారో అటువంటి దానవేంద్రుడు ఎన్నడూ లేనంత క్రోధంతో భటులను ఉద్దేశించి ఇలా అన్నాడు. అసురులారా, ఈ ప్రహ్లాదుని సాధ్యమైనంత తొందరగా నా ఎదుటి నుంచి తీసుకుని పోండి. బాలుడని కనికరించకుండా ఇతనిని వెంటనే వధించండి. ప్రహ్లాదుడు నా శత్రువైన విష్ణువుకు దాసుడైనాడు. తన కుటుంబాన్ని త్యజించాడు. అంటే ఇతడు నా సోదర హంతకుడే. నిజంగా ఇతడు విశ్వాసహీనుడు. వీడు నాకు పరమశత్రువుగా అయ్యాడు కాబట్టి ఏదో విధంగా ఇతన్ని చంపివేయండి.
తమ నాయకుని మాటలు అసురులలో ఉత్సాహాన్ని నింపాయి. వారు ప్రహ్లాదుని దూరంగా తీసుకుపోయారు. ఘోరరూపులైన అసురులు అప్పుడు నరకండి, పొడవండి, కొట్టండి అని భీకరంగా అరుస్తూ కత్తులతో, శూలాలతో ప్రహ్లాదునిపై దాడి చేశారు. కానీ ప్రహ్లాదుడు మాత్రం కళ్ళు మూసుకుని హృదయంలో అచ్యుతుని తలుస్తూ ధ్యాననిమగ్నుడయ్యాడు. పుణ్య పరిపాకం లేనివాడు చేసే ఏ సత్కర్మైనా ఫలించినట్లు దానవులు చేసిన ఆయుధ ప్రయోగం ప్రహ్లాదుని విషయంలో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయాయి. అసురుల కత్తులు ప్రహ్లాదుని నరకలేకపోయాయి. వారి శూలాలు అతన్ని పొడవలేకపోయాయి. వారి గదలు ప్రహ్లాదుని హరిభక్తి ముందు ఒట్టిపోయాయి. వారి భీకరమైన అరుపులు ధ్యాననిమగ్నుడైన ప్రహ్లాదుని చెవులలోకి చేరలేకపోయాయి. తమ ప్రయత్నాలు విఫలం కాగానే అసురులు భీతావహులయ్యారు. ఇటువంటి అనుభవం వారికి జీవితంలో కలగలేదు. పరుగులతో వారు హిరణ్యకశిపుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా వెల్లడించారు. ఈ విషయం దానవేంద్రుడికి కూడా విస్మయాన్ని కలిగించింది. అతనికి కొంత భీతి కలిగింది. దేవతల్ని గడగడలాడించిన తన అసురుగణం ఒక చిన్న బాలుని వధించలేకపోవడం అతనికి అతి విచిత్రంగా తోచింది. అయినా తన దగ్గర వేరే ఉపాయాలు ఉన్నాయని అతను అనుకున్నాడు. వాటిని ఒక్కొక్కటిగా ప్రయోగించడం మొదలుపెట్టాడు. మొదట చిన్నారి బాలుని ఏనుగులతో తొక్కించాడు. తర్వాత విషసర్పాలతో కరిపించాడు. తర్వాత వినాశకరమైన మంత్రప్రయోగం చేయించాడు. తర్వాత ఎత్తైన కొండల మీద నుంచి లోయల్లోకి తోయించాడు. తర్వాత విషప్రయోగం చేశాడు. తర్వాత పెద్ద పెద్ద రాళ్ల కింద నలిపివేయడానికి ప్రయత్నించాడు. అన్నం పెట్టకుండా పస్తులుంచాడు. మంటలలో తోయించాడు. మసిలీ నూనెలో పడవేయించాడు. తాను ఊహించగలిగినన్ని ఉపాయాలతో ప్రయత్నించినప్పటికీ ప్రహ్లాదునికి ఏమాత్రం కీడు చేయలేక హిరణ్యకశిపుడు ఖిన్నుడయ్యాడు. అతనికి దిక్కుతోచలేదు. భయంతో అతడు తనలో తాను ఇలా అనుకోసాగాడు. నేను ఈ పిల్లవాడిని దూషించాను, వధించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ దేని చేతనూ ఇతడు వధించబడలేదు. నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇతడు తన తేజంతో బయటికి వచ్చాడు. నా సమీపంలో కూడా ఇతడు భయపడడం లేదు. నా ప్రయత్నాలన్నీ విఫలం కావడం బట్టి తన మహాశక్తి సంపన్నుడని అర్థమవుతోంది. ఇతడు మరణాతీతుడైనట్టు గోచరిస్తోంది. ఇతని వైరంతోనే నాకు మరణం సంభవిస్తుందేమో. ఈ విధంగా అనేక రకాలుగా ఆలోచిస్తున్న హిరణ్యకశిపుని వదనం వాడిపోయింది. హృదయం భీతావహమైంది. అతని దేహ తేజం సన్నగిల్లింది. అతడు మౌనంగా ఉండిపోయాడు. తమ ప్రభువుకు సంప్రాప్తించిన ఈ పరిస్థితిని చూసి చండామార్కులకు కొంత జాలి కలిగింది. వారు ఏకాంతంగా హిరణ్యకశిపుని కలుసుకుని కొంత ధైర్యాన్ని చెప్పడానికి ప్రయత్నించారు. ప్రభు, నీ భృకుటి ముడికే దేవతలు కలత చెందుతారని మాకు తెలుసు. నీవు ముల్లోకాల్ని జయించావు. అటువంటి నీవు ఈ విధంగా విషణుడు కావడం మాకేమాత్రం అర్థం కావడం లేదు. ఇక చిన్నపిల్లవాడైన ప్రహ్లాదుని విషయం ఏమాత్రం భయపడవలసింది కాదు. మన గురువైన శుక్రాచార్యుడు ఉండనే ఉన్నాడు. ఆయన వచ్చేటంత వరకు ఈ పిల్లవాడిని బంధించి ఉంచుదాం. అయినా పెద్దవాడైతే ఇతనే తన పద్ధతిని మార్చుకుంటాడు. మా ఉద్దేశం ప్రకారం కొంతకాలానికి ఇతనికి గురువుకు సేవ కూడా చేస్తాడు. కాబట్టి ఈ విషయంలో మీరు ఏమాత్రం చింతించకండి. ప్రహ్లాదుని మళ్ళీ మా వెంట పంపండి. గురుపుత్రుల స్వాంతన వాక్కులు వినగానే హిరణ్యకశిపునికి కొంత ఉపశమనం కలిగింది. తన పుత్రుడు హరిభక్తిని విడిచి తిరిగి తన మార్గానికి వస్తాడనే ఆశ చిగురించింది. ఇక ప్రహ్లాదుని గృహస్థరాజుల ధర్మాలను మాత్రమే బోధించండి అని అతను షండామార్కులకు చెప్పాడు. వారు సరేనని చెప్పి ప్రహ్లాదుని తమ వెంట ఆశ్రమానికి తీసుకెళ్ళిపోయారు. ఈసారి గురుపుత్రులు చాలా సావధానంగా ప్రవర్తిస్తూ ప్రహ్లాదునికి విద్య నేర్పే యత్నం చేశారు. ధర్మార్థ కామాల గురించి ఎడతెగక బోధ చేస్తూ ఆ పిల్లవాని హృదయాన్ని మార్చేందుకు వారు తీవ్రమైన కృషిని చేశారు. అయినా త్రిగుణాలకు అతీతుడైన ప్రహ్లాదునికి నచ్చుతాయా? అందుకే గురువులు చెప్పే ద్వంద్వపూర్ణ విషయాల మీద అతను ఇష్టం చూపించలేదు. ఒకసారి గురువులు తమ పనులను చూసుకోవడానికి వెళ్ళినప్పుడు తోటి రాక్షస బాలురు తమతో ఆడుకోవడానికి ప్రహ్లాదుని పిలిచారు. నిజంగా భక్తులైన వారికి ప్రచారంలోనే ప్రసన్నత కలుగుతుంది. ఆ విధంగా ప్రచారం చేసే భక్తుడు భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. రాక్షస బాలురు తమతో ఆడుకోవడానికి పిలిచినప్పటికీ అచ్యుతుడే హృదయంలో నిండిన ప్రహ్లాదుడు వారికి ప్రీతివాక్కులతో భక్తి బోధ చేయడం మొదలుపెట్టాడు. మిత్రులారా, బుద్ధిమంతుడైన వ్యక్తి కౌమారావస్థ నుంచే భాగవత ధర్మాన్ని చేపట్టాలి. మానవ జన్మ ఇతర జన్మలాగా తాత్కాలికమే అయినప్పటికీ భక్తి యోగ నిర్వహణకు ఎంతో అనువైనది. కాబట్టి ఇది ఎంతో అర్థవంతమైంది. ఇంద్రియముల వల్ల కలిగే సుఖం ఏ జన్మలో లభిస్తుంది? అదేవిధంగా అడగకుండానే దుఃఖం లభించినట్లు సుఖం కూడా లభిస్తుందని తెలుసుకోండి. మనిషికి ఉన్నట్టి నూరేళ్ల ఆయుష్లో సగభాగం నిద్రలోనే గడిచిపోతుంది. కాబట్టి నిజానికి మనిషి ఆయు యాభై సంవత్సరాలే అని తెలుసుకోండి. వాటిల్లో మొదటి పదేళ్లు పసితనంలో గడిచిపోతాయి. తర్వాత పదేళ్లు ఆటపాటలతో గడిచిపోతాయి. ఇక ముసలితనంలో మరి ఇరవై ఏళ్ళు వ్యర్థంగా గడిచిపోతాయి. తృప్తి చెందని కామం వలన మిగిలిన ఆయు గడిచిపోతుంది. కాబట్టి ఇంద్రియ నిగ్రహం లేనటి వ్యక్తి తన్ను తాను ఏ విధంగా ముక్తులను చేసుకోగలుగుతాడు? సంసారాసక్తుడు సర్వదా స్నేహపాశబద్ధుడై ఉంటాడు. ధనం తేనె కన్నను తీయనైంది. ధనం కొరకు మనిషి తన ప్రాణాన్ని పడంగా పెడతాడు.
మిత్రులారా, దానవపుత్రులారా, భగవద్భక్తి లేనివారు భవబంధ ఉచ్చులో తగులుకొని ఉంటారు. నిజానికి అటువంటి వారే దానవులని పిలువబడతారు. మీరు దానవ సంతానమే అయినప్పటికీ అటువంటి వారికి దూరంగా ఉండి నారాయణుని ఆశ్రయించండి. విష్ణు పాద పద్మ శరణాగతియే దివ్యమైందని నేను భావిస్తున్నాను. అయినా నారదుని వంటి సాధుపురుషుని కరుణ లేందే ఇటువంటి దివ్య జ్ఞానం బోధపడదు. నేను ఈ జ్ఞానాన్ని ఆ మహనీయుని ద్వారానే విన్నాను. భక్త ప్రహ్లాదుడు ఈ మాట చెప్పగానే రాక్షస బాలులకు సందేహం కలిగింది. తమ సందేహాన్ని వారు నిష్కపటంగా వెలిబుచ్చుతూ, ప్రహ్లాదా, మేము కానీ నీవు కానీ ఈ షండామార్కులను తప్ప వేరే గురువుల్ని ఎరుగము కదా. మనమందరం పిల్లలం. ఈ గురువులు మనల్ని నియంత్రించేవారు. అందున అంతఃపురంలో నివసించే నీకు మహాత్ములతో సాంగత్యం దుర్లభం కదా. సౌమ్యుడా, అటువంటప్పుడు నీవు నారదుని ద్వారా ఈ దివ్యజ్ఞానాన్ని వినడం ఎలా జరిగింది? ఈ విషయంలో మాకు సందేహ నివృత్తి చేయవలసిందే అని ఉత్సాహంతో అడిగారు. రాక్షస బాలురు ఆ విధంగా అడగగానే భక్త ప్రహ్లాదుడు తన గురువైన నారదముని బోధించిన ఉపదేశాల్ని స్మరించి జరిగిన కథ తెలపసాగాడు. ప్రహ్లాదుడు చెప్పే విషయాల్ని బాలురు చెవులను రిక్కించి వినసాగారు. ప్రహ్లాదుడు తేనె నొలికే మాటలతో ఇలా చెప్పసాగాడు. నా తండ్రి అమరుడు కావడానికి మందరాచలానికి వెళ్ళినప్పుడు ఇంద్రాది దేవతలు దానిని అనువుగా తీసుకుని దానవులపై దండెత్తారు. దేవతల దాడికి అసురులు ఎదురు నిలవలేకపోయారు. ఇళ్ళు వాకిళ్ళు వదిలిపెట్టి వారు చెల్లాచెదురైపోయారు. అప్పుడు దేవతలు మా తండ్రి భవనాన్ని ఆక్రమించి అంతా కొల్లగొట్టారు. దేవేంద్రుడు నా తల్లిని బంధించాడు. అప్పుడు నా తల్లి గద్దకి చిక్కిన కురరీ పక్షిలాగా విలపించింది. అయినా వజ్రాయుధధారి అయిన ఇంద్రుడు నా తల్లిని బలవంతంగా ఈడ్చుకొని పోసాగాడు. అంతలో నారదముని అతనికి ఎదురుపడి ఎందుకు ఆమెని నిర్దాక్షిణ్యంగా తీసుకుపోతున్నావని అడిగాడు. ఆమె హిరణ్యకశిపుని పత్ని అని, ఆమె గర్భంలో హిరణ్యకశిపుని బీజం ఉన్నదని ఇంద్రుడు సమాధానం చెప్పాడు. ప్రసవం అయ్యేంత వరకు ఆమె తన ఆధీనంలో ఉండగలదని, ఆ తర్వాత ఆమెను విడిచిపెడతానని ఇంద్రుడు పలకగానే దేవర్షి నారదుడు అతనికి హితబోధ చేశాడు. ఆమె గర్భంలో ఉంది మహాభాగవతుడని, అతనిని చంపటం ఇంద్రునికి సాధ్యం కాదని రహస్యం తెలియజేశాడు. సత్యం తెలియగానే ఇంద్రుడు తన తప్పు ఒప్పుకొని నారదునికి నమస్కరించాడు. భగవద్భక్తుడైన తాను గర్భంలో ఉన్న కారణంగా ఆమెకు కూడా ప్రదక్షిణాలు చేశాడు. తర్వాత అతడు స్వర్గానికి వెళ్ళిపోయాడు.
తర్వాత నారదుడు నా తల్లిని తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళి ఆశ్రయం కల్పించాడు. భర్త తిరిగి వచ్చేంత వరకు తన ఆశ్రమంలో ఉండవచ్చునని, అక్కడ ఎటువంటి లోటు ఆమెకి రాదని నచ్చ చెప్పాడు. ఆమె సమ్మతించింది. ఆ సమయంలో ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో నారదమునిని సేవించింది. ఆమె వినయ విధేయతలకు మెచ్చిన ఆ ముని భాగవత ధర్మాన్ని ఆమెకు బోధించాడు. ఆ సమయంలో నేను ఆమె గర్భస్థుడినే ఉండి ఆ ఉపదేశాలన్నీ విన్నాను. నారదముని చెప్పిన భాగవత ధర్మాలను నా తల్లి మర్చిపోయినప్పటికీ ప్రత్యేక అనుగ్రహం వల్ల అవి నాకు మరుపుకు రాలేదు. మిత్రులారా, నా మాటల మీద మీకు శ్రద్ధ ఉంటే బాలురైనప్పటికీ మీకు ఈ తత్వం అర్థమవుతుంది. అదేవిధంగా స్త్రీలు కూడా ఈ దివ్యజ్ఞానం వల్ల ఆత్మానాత్మ వివేకాన్ని పొందగలుగుతారు. అశ్రుల బాలకులారా, సర్వకారణకారుడైనట్టి గోవిందుని పాదపద్మాల్ని సేవిస్తూ ఆ దేవదేవుని సర్వత్రా చుట్టడమే జీవిత లక్ష్యం. శాస్త్రాలు వివరించబడినట్లు ఇదే మానవ జీవిత లక్ష్యం. భాగవతాగ్రేసరుడైన ప్రహ్లాదుని ఉపదేశాలకు అసురబాలకుని మనసులు పూర్తిగా భక్తిపూర్ణాలయ్యాయి. వారు షండామార్కులు చేసిన ఉపదేశాలను, బోధలను గా గాలికొదిలేశారు. భక్త ప్రహ్లాదునితో కలిసి వారు కూడా హరిగుణగానమే మొదలుపెట్టారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.